madagajaraja అంటే షార్ట్కట్లో ఎంజీఆర్ అట. అంటే ఎంజీఆర్ గారి పేరును గుర్తు చేసుకొచ్చుకుంటూ ఈ madagajaraja ఏం చేశాడు విశాల్ అనే సినిమా. ఈ సినిమా ఎట్లా ఉందనేది నేను 4 రోజుల క్రితమే చూశాను, తమిళ్లోనే చూశాను. అయితే 12 ఏళ్ల క్రితం సినిమాని పూర్తి చేసి రిలీజ్ చేసి సక్సెస్ కొట్టడమే కాదు, అసలు దాన్ని ఇంకా ప్రమోట్ చేయాలి అనే విషయాలకి ఆ ప్రొడక్షన్ వాళ్ళకి ఎలా అనిపించింది అనేది నాకు ఆశ్చర్యం. ఎందుకంటే ఇక్కడ మన తెలుగు సినిమాలు ఎంత బడ్జెట్ అయినా కానివ్వండి, రిలీజ్ అయితే చాలు, ఇక ఆ తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ చేస్తే చేద్దాం ప్రమోషన్, లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది. ప్రమోషన్ చేస్తే ఏంటి లాభం అంటే ఆ సినిమా ఆడుతుందని చాలామందికి తెలుస్తుంది కదా. సినిమా రిలీజ్ అయిన విషయమే తెలియకపోతే మరి ఎవరు వెళ్తారు థియేటర్లకి? ఈ సినిమా ప్రారంభ సన్నివేశాల్లోనే విషయాలు చూడగానే అర్థమవుద్ది మనోడు ఇప్పటిది కాదు అని. దానితోటి పాటలు కూడా, మన అంజలి ఉంది కదా, అంజలితో స్టెప్స్ కానీ. అయితే ఈ సినిమాకి మంచి ఊపు ఎక్కడ అంటే వరలక్ష్మి శరత్ కుమార్కి తెలుగులో కొంత క్రేజ్ ఏర్పడింది. అలానే అంజలి కూడా ఈ వకీల్ సాబ్ కానీ రీసెంట్గా గేమ్ చేంజర్తో ఏంటంటే ఒక మళ్ళీ కంబ్యాక్ లాగా. అలా విషయాలు ఏమో వరుసగా వచ్చిపోతున్నాయి కదా, కాకీలు బోకీలు ఇగే రకరకాల సినిమాలు. ఇలా కొత్త సినిమానేమో అని కూడా తెలుగు వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఏ సినిమా ఎప్పటిది ఏంటి అనేది చూసే ఇంట్రెస్ట్ అవకాశం ఉండదు కదా. ఆ కోణంలో ఏంటంటే తమిళ్లోనే మంచి కలెక్షన్ సాధించిందట అట. తెలుగులో కూడా ఓకే ప్రమోషన్ చేస్తున్నారు కాబట్టి థియేటర్లో నేను పేపర్లో చూశాను, రెండో వారం పోస్టరు రెండో వారం నడుస్తోంది అని చెప్పేసి. అసలు ఒక డబ్బింగ్ సినిమా, పైగా ఎప్పుడో తీసిన సినిమా రెండో వారం పడిందంటే సక్సెస్ అయినట్టే. ఇక సినిమా విషయానికి వస్తే ఏంటంటే కథ గురించి ఆలోచించకండి, చాలా కనిపిస్తాయి. ఎప్పుడో తీసిన సినిమా ఇప్పుడు పూర్తి చేసి వదిలేరంటేనే అర్థం చేసుకోండి, అతుకుల బొంత. పైగా మన వరలక్ష్మి శరత్ కుమార్ ఈ మధ్య ఒక సినిమా ఏదో చేసింది కదా, యశోదానో ఏదో, ఈ పిల్లలకి సంబంధించి అది చేసి ఇది చేసి ఏదో మోసం చేసి డాక్టర్ల ముసుగులో అని అది ఒకటి ఉంది. అట్లానే రాజేంద్ర ప్రసాద్ ఆమె చేసిన ఇంకొక సినిమా ఉంది, తండ్రి కూతుళ్ళుగా, ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న లోపాల గురించి. ఇట్లా రకరకాల అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి సినిమా చూసే కొద్దీ. సోనూ సూద్ ఉన్నాడు, సోనూ సూద్ 12 ఏళ్ల క్రితం ఎట్లా ఉండి ఉంటాడు ఆలోచించండి. ఈ మధ్యలో అతనికి వచ్చిన క్రేజ్ ఒక నేషనల్ హీరోగా కరోనా టైంలో చేసింది. ఇవన్నీ ఏంటంటే తెలియకుండానే ఆ సినిమాకు ఒక ప్లస్ పాయింట్ లాగా మారినాయి. సినిమా కథ ఎలాగున్నా కూడా కథ చూస్తే మైండ్ లాగ్ అవుద్ది. అసలు ఎవరో వాళ్ళు చిన్నప్పుడు చదువుకున్న మాస్టారు పిలవటము, నా కూతురు పెళ్ళి బాబు అని, అందులో వచ్చి ఒక సమస్య ఏది లవర్తో కాకుండా ఇంకొకరితో చేయటము, అక్కడ కొన్ని ఫైట్లు, అంటే ఫైట్లకి సెంటిమెంటల్కి సన్నివేశాల రూపకల్పనకి అందుబాటులో ఉన్నట్టుగా ఒక చిన్న థీమ్ తీసుకొని చేశారనమాట.
వరలక్ష్మి అప్పుడు ఇప్పుడు ఒకేలాగుంది. మన విశాలు అప్పుడు కొద్దిగా సన్నగున్నాడు, ఇప్పుడు కొద్దిగా లావుగున్నాడు, అయినా సరిపోతుంది. అంజలి అలానే ఫిజిక్ మెయింటైన్ చేసింది. మన మధ్యలో కనుబొమ్మలు తప్పితే వేరే దాంతో యాక్ట్ చేయలేడు అని చెప్పి ఒక మన శరత్ సక్సేనా కూడా కనిపిస్తుంది. మొత్తం మీద ఏంటంటే madagajaraja రిలీజ్ అవటమే సక్సెస్ కాదు, ఇంకా రిలీజ్ అయ్యి 2-3 వారాలు ఆడటం అనేది ఇంకా గొప్ప సక్సెస్. ఒక టైం పాస్ మూవీ అన్నమాట, ఒక టైం పాస్ మూవీ. మన మిత్రులు రైటర్స్ అనబడే మిత్రులు ఉన్నారు కదా ఇక్కడ ఓయూ కాలనీలో, వాళ్ళతో చెప్పాం అప్పుడే, వాళ్ళకి అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం అవుద్ది అనమాట. ఎందుకంటే తెలుగులో కూడా రివ్యూలు పెడతా ఉన్నారు కదా ఇప్పుడు అర్థం అవుతుంది. తమిళ్ చూసారా, తమిళ్ చూసారా అంటే ఏంటి ఇప్పుడు సన్నివేశాలకే ప్రాధాన్యత అన్నప్పుడు భాషతో సంబంధం లేకుండా కూడా మనం అర్థం అవుతాయి కదా, అట్లా ఉంటుంది. చక్కగా ఉంది సినిమా, టైంపాస్ మాత్రమే. చెప్పారు కదా బాగుంది కదా అని చెప్పేసి మరి ఎగబడి మరీ చూసారంటే మాత్రం దెబ్బతింటారు సుమా. బై.